హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నేను నిన్న వ్లాగ్లో చెప్పాను కదా, ఆఫ్టర్నూన్ రొటీను వ్లాగ్ అయితే షూట్ చేస్తాను అనేసి. సో ఈ వ్లాగ్ అయితే మాత్రం నేను ఆఫ్టర్నూన్ స్టార్ట్ చేశానండి. మా హస్బెండ్ అయితే మాత్రము లంచ్కి అయితే ఇంటికి వచ్చారు. ఇంకా నేను ఆయన కూర్చుని భోజనం అయితే చేస్తున్నాము. ఈరోజు లంచ్లోకి అయితే నేను బెండకాయ ఫ్రై పెట్టానండి. అలాగే నిన్నది మటన్ కూర అయితే ఉంది అని చెప్పాను కదా, సో ఆ మటన్ కూర అయితే వే ఒకసారి వేడి చేశాను. ఇంకా మా వారైతే మటన్ వేసుకుని తింటున్నారు, నేనేమో బెండకాయ ఫ్రై అయితే వేసుకుని భోజనం అయితే చేస్తున్నామండి. ఇంకా ఇప్పుడు భోజనం అయిపోయిన తర్వాత షానుని స్కూల్ నుంచి అయితే తీసుకుని వస్తారు మా హస్బెండ్. ఇంకా తను వస్తారు కదా అనేసి నేను ఆఫ్టర్నూన్స్ తను వచ్చే వరకు వెయిట్ చేస్తున్నాను అనమాట, భోజనం చేయకుండానే. అండ్ ఇంకా మనకి స్లో స్లోగా వేడి స్టార్ట్ అవుతుంది కదండి. నాకు ఎండాకాలంలో అసలు ఆకలి సరిగ్గా వేయదు. ఇలా మీలో ఎవరికైనా ఉంటుందా అన్నది కామెంట్ చేయండి. ఎండాకాలంలో వాటర్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటామా, నేను ఫుడ్ క్వాంటిటీ చాలా తగ్గించేస్తాను అనమాట. కొంచెం అన్నం తినేసరికి సరిపోయింది అన్న ఫీలింగ్ వస్తుందండి. నేను వండడం రెండే రెండు గ్లాసులు బియ్యం వండుతున్నా కూడా చాలా అన్నం మిగిలిపోతుందండి. ఒక పూట వండుతుంటే సాయంత్రానికి సరిపోతుంది. రెండు గ్లాసులు బియ్యం వండినా కూడా సాయంత్రానికి మిగిలిపోతున్నట్టుగా అయిపోతుంది అనమాట. ఇంకా కొంచెం అయితే నేను అన్నం తినేసాను. ఇంకా మా వారైతే షానుని తీసుకొస్తాకి స్కూల్కి అయితే వెళ్ళారండి. నేను ఈరోజు మను మీద ప్రాంక్ వీడియో అయితే చేశాను. ఈ వ్లాగ్లోనే ఇంక్లూడ్ చేశానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు నచ్చుతుందేమో అనుకుంటున్నాను. Welcome to Shanu's home.
ఇక్కడ మనిషి రాసింది కదా.
ఇది షాను హోమ్ కూడా కదా. శర్మ చూడు చూడు,
బాగుంది.
ఇది
ఏది?
నల్లపసలు బాగుందా?
ఏది?
మా షానమ్మ స్కూల్ నుంచి వచ్చేసిందండి. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఇప్పుడు వ్లాగ్ మొదలు పెడుతున్నాను. గిన్నెలు తోమాలి, బట్టలు మడతలు పెట్టాలి, షానమ్మకు ఒక ముద్ద అన్నం తినిపించాలి, ఇలా చాలా పని ఉంది.
అమ్మ, అన్నం తినలేదు, భయం అయిపోయింది.
ఏమ్మా అన్నం ఎంత తినలేదే? సరే ఇప్పుడు తినిపించేస్తాను.
చాలా కొంచెం.
షాను అయితే ఆడుకోవడానికి కిందకి వెళ్ళిందండి. మా స్కూల్లో ఒక అక్క ఉంది ఇక్కడ, వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆడుకుంటానమ్మా అనేసి వెళ్ళిందండి, ఇంటి ఎదురుగుండానని. ఇంకా నేను మనుని స్కూల్ నుంచి తీసుకురావాలి. ఇంకొక ట్వంటీ మినిట్స్ టైం ఉంది. ఈ లోపల నేను ఈ గిన్నెలన్నింటినీ సర్దేసుకుని మళ్ళీ ఇప్పుడు లంచ్ తర్వాత వచ్చిన గిన్నెలు ఉన్నాయండి, వాటిని అయితే క్లీన్ చేసుకుందాం అనేసి రెడీ చేసుకుంటున్నాను. ఇవి నైట్ క్లీన్ చేసిన గిన్నెలు, వీటన్నిటిని అయితే వాటి ప్లేసుల్లో అయితే సర్దేసుకుంటున్నాను. నేను ఎప్పుడూ ముందు రోజు వీడియో నెక్స్ట్ డే అయితే పెడుతూ ఉంటాను కదా, కానీ ఇప్పుడు మాకు ఊరు వెళ్ళే ప్రయాణం ఉంది కాబట్టి నేను కొంచెం వ్లాగ్స్ అన్నీ ఎక్స్ట్రా చేసేసుకుని ఉంచుకుంటున్నానండి. అందుకనేసి మీకు ముందు రోజుది నెక్స్ట్ డే వ్లాగ్స్ అయితే రావట్లేదు. ఇలాగా ఒక వన్ వీక్ ఇలాగే వస్తాయండి. ఎందుకు అంటే నేను మళ్ళీ ఊరు వెళ్ళాను అనుకోండి, అక్కడ నెట్ సిగ్నల్స్ అవి ఉండవు కాబట్టి ఇక్కడే నేను టూ త్రీ వ్లాగ్స్ని ఎక్స్ట్రా చేసుకుని అప్లోడ్ చేసేసుకుని వెళ్ళాను అనుకోండి, వాటిని నేను షెడ్యూల్ చేసేసుకోవచ్చు. మళ్ళీ హైదరాబాద్ వచ్చాక మీకు ముందు రోజుదే నెక్స్ట్ డే వచ్చేలాగైతే పెడతాను. సో ఈ టూ త్రీ డేస్ మీరు మిస్ అవుతారు, నెక్స్ట్ డేనే రాదు, ఒక టూ త్రీ డేస్ లేట్గా అయితే వ్లాగ్స్ వస్తాయి, అదొకటి గమనించండి. ఇంకా నేను గిన్నెలన్నింటినీ సర్దేసిన తర్వాత నేను గిన్నెలు క్లీన్ చేసుకుంటున్నాను, లంచ్ తర్వాత వచ్చిన గిన్నెలు అవిని. నేను ఈరోజు ఈ శారీ కట్టాను కదండి, ఇంకెప్పుడు ఈ శారీ కట్టొద్దురా బాబు అనిపించింది. ఇది మొత్తం క్రేప్ శారీ అండి, చాలా మెత్తగా ఉంది శారీ, అస్తమాను జారిపోతున్నట్టుగా అసలు నిలబడలేదండి శారీ. నాకు అసలే సరిగ్గా కట్టుకోవడం రాదేమో, ఇదేమో అస్తమాట్లు జారిపోతున్నట్టుగా అలాగ వచ్చేసింది అనమాట. ఇంకా ఈ శారీ కట్టుకోకూడదు అని అనిపించింది నాకు, కానీ ఈ శారీ బాగుంటుందండి. ఇంకా నేను ఈ శారీ నర్సాపురం తీసుకుని వెళ్ళిపోతాను, అమ్మ వాళ్ళు ఎవరైనా కట్టేసుకుంటారు కదా. ఇంక ఇంకొన్ని నేనైతే మొత్తము ఈ గిన్నెలన్నింటినీ క్లీన్ చేస్తున్నాను. నల్లపూసలు చాలా బాగున్నాయి భవానీ అనేసి చాలామంది కామెంట్ చేశారండి. Thank you so much అండి. సో నల్లపూసల్ని నేను అప్పుడే టూ త్రీ డేస్ నుంచి యూజ్ చేస్తున్నాను కదా, అంటే నేను వాయిస్ ఓవర్ ఇచ్చి టూ త్రీ డేస్ అవుతుంది కాబట్టి చెప్తున్నాను. నల్లపూసల గురించి నా జెన్యున్ రివ్యూని మీకు నెక్స్ట్ వ్లాగ్లో అయితే చెప్తానండి. నల్లపూసలు నాకు ఓకే అనిపించిందా ఓకే అనిపించలేదా అన్నది ఒక టూ డేస్ బాగా యూజ్ చేసిన తర్వాత మీకు చెప్దామనేసి అనుకుంటున్నాను. ఈ కామెంట్ చూడండి, భవానీ అన్ని అబద్ధాలే చెప్తుంది, ఎప్పుడు చూసినా భవానీ వాళ్ళ అమ్మ తరపు వాళ్ళనే చూస్తుంది, సోది మొఖంది అని పెట్టారండి. ఈ కామెంట్కి మెయిన్ మీనింగ్ ఏంటి అంటే భవానీ వాళ్ళ అత్తగారిని మామగారిని పట్టించుకోదు అని మెయిన్ మీనింగ్ అనమాట. ఇలాంటి కామెంట్స్ నాకు రెగ్యులర్గా వస్తూ ఉంటాయండి. నేనేమి కామెంట్స్ని పట్టించుకోవట్లేదు, ఫీల్ కావట్లేదు. కాకపోతే నాకు రెగ్యులర్గా వచ్చే ఇరవై ముప్పై వేల వ్యూస్ ఉంటాయి కదండి వ్లాగ్కి, వీళ్ళంతా నన్ను జెన్యున్గా ఫాలో అయ్యే ఫాలోవర్స్ అనమాట. నేను ఎప్పుడైతే మా చాగులలో ఇలాంటి ఇష్యూ వచ్చింది అని నేను పెట్టానో అప్పటి నుంచి నాకు ఇలాంటి కామెంట్స్ రెగ్యులర్గా వస్తూనే ఉంటాయండి. కానీ నేను ఒక్కటి విషయాన్ని మీకు క్లారిటీ చేద్దాము అని మాత్రమే చెప్తున్నాను. ఇప్పుడు నేను మా అత్తగారిని మా మామగారిని చూసుకోవట్లేదే అని అనుకోండి, ఎవరొచ్చి చూస్తున్నారు మరి? మీరు వచ్చి చూస్తున్నారా? ఈ టాపిక్ గురించి మాట్లాడాలి అంటే నా దగ్గర చాలా ఉందండి. బట్ నేను అవన్నీ మాట్లాడుతూ వచ్చాను అనుకో, నాకు తెలియకుండానే నేను ఎమోషనల్ అయిపోతాను. సో నాకు ఈ టాపిక్ గురించి అంత ఎక్కువగా ఏమీ మాట్లాడాలని అనిపించట్లేదు. నేను మీకు మొన్నటి నుంచి ఒక మాట అడుగుదామనేసి అనుకుంటున్నానండి, అది మర్చిపోతూ వస్తున్నాను. నేను ఏమనుకుంటున్నానంటే ఊరు వెళ్తున్నాం కదా ఇప్పుడు, ఊరు నుంచి వచ్చేసిన తర్వాత నేను ఒక వన్ వీక్ ఒక ఛాలెంజ్ లాగా తీసుకుందాం అనుకుంటున్నాను. ఒక వన్ వీక్ మొత్తము మంచిగా రెడీ అయిపోయి డ్రెస్సులతో వీడియో చేయడము, వన్ వీక్ చాలా అందంగా రెడీ అయ్యి వీడియోలు చేయాలి అనుకుంటున్నాను. అలాగే ఒక వన్ వీక్ మొత్తము అంటే ఫస్ట్ వన్ వీక్ డ్రెస్సెస్ వేసుకుని రెడీ అవ్వి చేస్తానని చెప్పాను కదా, అది సెవెన్ డేస్ సెవెన్ డ్రెస్సెస్ అలాగా ఆ వీక్ అంతని. ఆ నెక్స్ట్ వీక్ అంతా సెవెన్ డేస్ సెవెన్ శారీస్ లాగా వీడియోలు చేద్దామా అని అనుకుంటున్నానండి. అంటే శారీ కట్టుకునే నేను ఇంట్లో ఏమైతే పనులు చేయాలో ఆ రోజు ఆ పనులన్నింటినీ శారీతోనే మేనేజ్ చేసుకోవాలి అందంగా అనేసి అనుకుంటున్నాను.
ఇలా నేను శారీ కట్టినప్పుడు మీరు బాగా చూస్తారు కదా, భవానీ ఈ శారీలో బాగున్నావు, ఈ డ్రెస్లో బాగున్నావు అని మీరు చెప్తూ ఉంటారు కదండి. అది కూడా నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో నేను ఇలాగ అనుకుంటున్నాను అనమాట, ఒక వన్ వీక్ అసలు శారీ కట్టుకుని ఇంట్లో అన్ని పనులు పొద్దుటి నుంచి రాత్రి వరకు మేనేజ్ చేద్దాము, ఎలా ఉంటుందో చూద్దాం అనేసి అనుకుంటున్నానండి. ఇప్పుడు మా అమ్మ వాళ్ళు అనగా మా అత్తయ్య వాళ్ళు అనగా వీళ్ళు ఖచ్చితంగా శారీలు కట్టుకునే చేస్తారు కదా ప్రతిరోజును. సో వాళ్ళు చేయగలిగినప్పుడు మనం కూడా చేయగలుగుతాం కదా, ఒకసారి ట్రై చేద్దామా అనేసి అనిపిస్తుంది. కాకపోతే నాతో వచ్చిన మెయిన్ ప్రాబ్లం ఏంటంటే శారీ కట్టుకోవాలి అంటే నేను మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కే లెగిసి బ్రష్ చేసుకుని స్నానం చేసి అప్పుడు శారీ కట్టుకుని వంటగదిలోకి వచ్చి వ్లాగ్ మొదలెట్టేసరికి సిక్స్ థర్టీ అయిపోద్ది. అంటే నేను రోజు పడుకునే టైంలో ఒక వన్ అవర్ నాకు స్లీప్ అయితే డిస్టర్బ్ అవుతుంది. అసలు నాకు రాత్రి పడుకునేసరికి లెవెన్ అయిపోతుందండి ఇంట్లోని. మళ్ళీ ఇంకొక వన్ అవర్ ముందుగా లెగాలి అంటే అదొక ప్రాబ్లం అవుతుంది కదా అనేసి ఆలోచిస్తున్నాను. సో ట్రై చేద్దాం అనుకుంటున్నానండి, మ్యాక్సిమం సమ్మర్లో చేస్తాను.
టైం అయితే త్రీ థర్టీ అయ్యిందండి. మనుని స్కూల్ నుంచి తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను. షాను అయితే మాత్రము ఆ ఎదర అపార్ట్మెంట్ ఉంది, అక్కడ షాను స్కూల్ పిల్లలు ఉన్నారన్నమాట, అక్కడ ఆడుకోవడానికి వెళ్ళింది. ఇంక నేనైతే గిన్నెలు తోమేశానండి. ఇంకా మనుని స్కూల్ నుంచి తీసుకురావడానికి మనుని కూడా స్కూల్ నుంచి అయితే తీసుకుని వచ్చేసానండి.
వెళ్తున్నాను.
మను వచ్చినప్పటి నుంచి అడుగుతుంది అక్కేది అక్కేది అనేసి. సో వాళ్ళ అక్క ఎక్కడికి వెళ్ళిందో ఇప్పుడైతే చెప్తానండి.
ఇంత చెప్తాను ఇప్పుడు. అక్క ఎక్కడికి వెళ్ళిందో చెప్తాను, మరి నువ్వు ఏడవకూడదు, బాధపడకూడదు.
చెప్పు చెప్పమ్మా, ఎక్కడికి వెళ్ళింది?
అక్క నీకు చెప్పనా, అక్కనే డాడీ హాస్టల్లో వేసేసారు, హాస్టల్లో వేసేసారు అక్కనే. అక్కన హాస్టల్లో వేసారమ్మా. కాదమ్మా, రాత్రి ఎలా కొట్టుకున్నారు నువ్వు అక్కనే? కొట్టుకున్నారా రాత్రి? కొట్టుకున్నారా? ఇంకా ఆ కొట్లాట్లు ఉండవు. హ్యాపీ హ్యాపీ. హాస్టల్లో వేసేసారు ఆల్రెడీ డాడీ. సమ్మర్ హాలిడేస్లో వస్తుంది అక్క. అక్క సమ్మర్ హాలిడేస్కే వస్తుంది ఇంకా. సారీ తల్లి, హాస్టల్లో ఇందాకనే జాయిన్ చేశారు డాడీ. డాడీ హాస్టల్లో వేసారు అక్కనే. నువ్వు అక్క కొట్టుకుంటున్నారా?
అక్క నువ్వు కొట్టుకుంటున్నావు కదా, నువ్వు అక్కను కొట్టావు నేనా? అది కూడా నేను హాస్టల్కి వెళ్ళిపోతాను డాడీ, చెల్లెని కొడుతుంది కదా అన్నదంట. కేవీలో కొత్తగా హాస్టల్ ఓపెన్ చేశారంటమ్మా, అందుకని వెళ్ళిపోతానని వెళ్ళిపోయింది. అమ్మ నీకు అమ్మ ఉంది కదా, అమ్మ సమ్మర్లో వచ్చేది, ఎంత ఫోర్ మంత్స్ అక్క వచ్చేస్తుంది. ఉందా అక్క స్కూల్ బ్యాగ్? లేదమ్మా. ఉందా? ఇంకో డాడీ వస్తున్నట్టున్నారు అక్కని తీసుకుని. చూ డాడీనా? నాకు లేదు, యూనిఫామ్ చేంజ్ చేసేసుకో. అక్క ఇప్పుడు రాదమ్మా. అమ్మ అక్క హాస్టల్లో వేసేసారు అక్కని డాడీ. అబద్ధం కాదు తల్లి, నిజమేనమ్మా. తనిష్క వస్తుంది లోపల డ్రెస్ చేంజ్ చేసేసుకుంది కానీ నువ్వు ఆడుకుంది కానీ ఈ బట్టలు వేసేసుకో. బాబు బాధపడకమ్మా. ఎంత ఫోర్ మంత్స్ వచ్చేస్తుంది అక్క హాస్టల్ నుంచి, సరేనా?
మా మను నమ్మట్లేదండి వాళ్ళ అక్కని హాస్టల్లో వేసేసాను అంటేని, అందుకనేసి మా హస్బెండ్కి అయితే ఫోన్ చేశాను. అది కాల్ రికార్డింగ్ అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను.
హలో
చెప్పు. ఆ చెప్పు ఏముంది?
శ్రీవారు,
ఆ చెప్పు అన్నా.
వేసేసావా షాను హాస్టల్లోని?
ఏహే, ఎందుకు అడుగుతున్నావు?
ఏడుస్తుందా పిల్ల?
ఆహా, సరే అయితే.
చెప్పు పైకి గట్టిగా.
వేస్తాను ఇక్కడ హాస్టల్లో ఉంచేసాను, ఇక్కడే ఉంటానంటుంది, ఏం అడగట్లేదు.
ఎడ ఆ చెల్లి ఏడుస్తుందండి, ఒకసారి వీడియో కాల్ చేయకపోయావా? చాలా ఏడుస్తుంది అలా మను. మను వేసేసారంట డాడీ హాస్టల్లో. ఇదేమో మరి రాత్రులు కొట్టుకుంటారో పగలేమో ఏడుస్తుంది అలా అక్క లేకపోతే. రాత్రి కొట్టుకున్నారనే కదా మరి మా హాస్టల్లో వేసేసాము. హలో
వేస్తే అదేం ఏడవట్లేదు, బాగానే ఆడుకుంటుంది.
కానీ ఏమీ ఆడట్లేదు అంటే నువ్వే ఏడుస్తున్నావు మను. చెల్లేమి అక్కేమీ ఆడట్లేదంటే బాబా. సరే అయితే ఒక ఫోర్ మంత్స్లోనే సమ్మర్ హాలిడేస్కి తీసుకెళ్తామని చెప్పు హాస్టల్ వాళ్ళకి.
సరే అయితే అలాగైతే.
ఏ ఉంటాను.
నాకు ఇలాగ ప్రాంక్ వీడియోలు చేయడం అంటే అంత ఇంట్రెస్ట్ ఏమీ ఉండదండి. నాకైతే అసలు పిల్లల ఎమోషన్స్తో ఆడుకున్నట్టు అనిపించింది. నా మంతల్లి వాళ్ళ అక్క కోసము కాసేపటికే బెంగ పడిపోయినట్టు చాలా బాధపడ్డది. అయ్యో తప్పు ఇలాగ పిల్లల ఎమోషన్స్తో ఆడుకోవడం అని అనిపించింది. ఇంక అందుకే నేను మనుని వాళ్ళ అక్క దగ్గరికి తీసుకెళ్ళిపోవాలని డిసైడ్ అయ్యాను.
కాదమ్మా, సమ్మర్ హాలిడేస్కి తీసుకొస్తామని. నో బాబా ఏడవకే. సరే సరే సరే, ఏడొక ఏడొకు, దా అక్క దగ్గరికి వెళ్దాం. వెళ్దామా? వెళ్దాం అక్క దగ్గరికి. నో బాబు ఏడొక. మరి ఇంత ప్రేమ ఉంచుకుని రాత్రులు అక్కని ఎందుకు కొడతావే నువ్వు? అక్కని ఎందుకు కొడుతున్నావు నువ్వు? పద చెప్పేసుకో. వెళ్ళు, అక్కడే ఉంది వెళ్ళు. ఏంటమ్మా? అక్కడ ఇంట్లో ఉంది వెళ్ళు. నన్ను బండి వచ్చేస్తుంది ఆగు. పిలువు అక్క అని పిలువు. షాను, షానమ్మా, ఇక్కడ దాక్కు, ఇక్కడ దాక్కు, దాక్కు దాక్కు దాక్కు, కనిపించేస్తావు ఈ పక్క, ఇక్కడ దాక్కు. ఏం చేస్తున్నామ్మా?
ఫ్రెండ్స్ వాళ్ళంతా ఆడుకుంటున్నాను. చెల్లి
చెల్లి నీ కోసం ఎంత ఏడు చేసిందో షాను, నిన్న హాస్టల్లో వేసేసాము అని చెప్పాను. సరే సరే సరే, అక్కకు ప్రేమ చూపించు, మళ్ళీ వెళ్ళిపోద్ది హాస్టల్కి. ప్రేమ చూపించుకో అక్కకి.
బాబా ఎంత ప్రేమే. రాత్రి కొట్టింది కదా నిన్ను చెల్లి, అందుకని హాస్టల్లో వేసేసామని చెప్పాను. అందుకని ఎంత ఏడిసిందో. ఎంత ప్రేమమ్మా. నేను నిన్ను కూడా ఏడిపిద్దాం అనుకున్నాను, చెల్లిని చెల్లి కనిపించట్లేదని. నువ్వేమి చెల్లిని చూసేసి కానీ కంగారు పడిపోయావే.
ఏమైంది? ఏమైంది? చెప్పు చెల్లి. ఏదో అదే.
సరే ఏం చేస్తున్నావు?
చాలాసార్లు అడిగారండి ఇలాగా పిల్లల దగ్గర హాస్టల్ ప్రాంక్ చేయండి అక్క అనేసి. సో అందుకనే చేశాను. ఇంకైతే మాత్రము నేను ఇంటికైతే తీసుకొచ్చేసానండి పిల్లలిద్దరిని. ఇంకా నేను బిందులో నీళ్ళు అయిపోయినాయి, బిందె కడిగేసి పక్కన పెట్టాను. ఇంక ఇవి బిందులో అయితే నీళ్ళు వేసుకుంటున్నాను. మా షాను మను అయితే మాత్రం అక్కడ కూర్చున్నారన్నమాట. బ్రెడ్ ఉందండి, ఇంక వాళ్ళు బ్రెడ్ అయితే స్నాక్స్ కింద తింటున్నారు. అటుకులు కూడా ఉన్నాయి. ఇంకా పాలు కూడా తాగిచ్చాను పిల్లలిద్దరి చేతని. ఇంకా ఇదిగోండి నేను ఇప్పుడు పిల్లలిద్దరినీ రెడీ చేసేసుకుని కొంచెం మళ్ళీ ఏమైనా తినేస్తే కరాటే క్లాస్ దగ్గరికి అయితే తీసుకుని వెళ్తాను పిల్లలిద్దరిని. మా వారు వచ్చేస్తారండి ఈ లోపలనే. ఇంకా ఆయనతో పాటు మేము నలుగురుము కలిసి బండి మీద అయితే వెళ్ళిపోతాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈరోజు మండే కదండి, కూరగాయల సంత అయితే ఉంటుంది. కూరగాయలు అయితే తెచ్చుకోవాలి. ఫోర్ ఫైవ్ డేస్కి సరిపడా కూరగాయలు అయితే అక్కడ అక్కడ నుంచి కొనుక్కుని తెచ్చేసుకుంటాము. ఇంకా మా వారు రావడానికి ఇంకా ఒక ten to fifteen minutes time ఉంది. ఇందాక నేను ఈ పక్కన బట్టలన్నీ మడతలు పెట్టాను కదండి, ఇప్పుడైతే మాత్రం ఈ బాల్కనీలో బట్టలు అయితే మడతలు పెడుతున్నాను. మా షాను మను ఆడుకుంటున్నారు. ఈరోజు ఫైవ్ టు సిక్స్ అవర్ చదివించాలి, కాకపోతే ఇంకా చదివించడం కుదరలేదు నాకు. మీలో చాలామంది అనుకుంటారు నేను పిల్లల్ని అదే పనిగా చదివిస్తూ కూర్చుంటాను, ఇంకెప్పుడు పిల్లల్ని చదువు చదువు అనేసి అంటాను అనేసి అనుకుంటారు కదండి. కానీ అసలు నేను చాలా తక్కువ చదివిస్తానండి. చదివించిన కొద్దిసేపు మంచిగా చదివిస్తాను అంతే. ఫైవ్ టు సిక్స్ కుదిరితే చదివిస్తాను. అప్పుడు ఆ టైంలో స్కూల్ వర్క్స్ కాకుండా ఈ అబాకస్ అని లేకపోతే డిక్టేషన్ లాంటివి ఇలాగ చదివిస్తాను అనమాట. Five to six hour subject స్కూల్ది కాకుండా నార్మల్గా నేను విడిగా చదివిస్తాను. ఇంకా కరాటే నుంచి వచ్చిన తర్వాత eight to nine o'clock వరకు మాత్రము వాళ్ళ స్కూల్ హోంవర్క్స్ అయితే చేపిస్తానండి. ఒకరోజు ఫైవ్ టు సిక్స్ చదివించడం కుదరే కుదరదు. ఎయిట్ టు నైన్ మాత్రం ఖచ్చితంగా స్కూల్ హోంవర్క్స్ అయితే చేపిస్తానమాట. ఒక్కోసారి అవి కూడా చేయట్లేదండి, చాలా తక్కువ చదువుతున్నారు ఈ మధ్యకాలంలోని. ఇంకా నేను కూడా లైట్ తీసుకున్నాను. ఇంకా కమింగ్ వ్లాగ్స్లో నేను ఒక రెండు ఇంపార్టెంట్ టాపిక్స్ కోసం అయితే మాట్లాడతాను. ఒకటి పిల్లల స్కూల్ కోసము.
పిల్లల్ని కరాటే క్లాస్కి అయితే తీసుకువెళ్ళాను కదండి. కరాటే క్లాస్ నుంచి అయితే వచ్చేసాము. వచ్చి రాగానే ఇంటి వచ్చి రాగానే స్టవ్ మీద బియ్యం కడిగి పెట్టాను. అలాగే నిన్న నైట్ది మటన్ కూర అయితే ఉండిపోయిందండి. ఆ మటన్ కూరలోకి నంజుకోవడానికి చారు ఉంటే బాగుంటుంది కదా అనేసి చారు అయితే పెట్టాను అనమాట స్టవ్ మీద. పిల్లల్ని కరాటే క్లాస్కి తీసుకెళ్ళాను కదా, అక్కడ నుంచి వస్తూ వస్తూ కూరగాయలు అయితే తీసుకున్నామండి. కూరగాయల రేట్లు అయితే చాలా పెరిగిపోయాయండి. ప్రతి కూరగాయ కేజీ ఎనభై రూపాయలు అనమాట. ఇంకా అన్ని పావు కేజీల కాడికి తీసుకున్నామండి. బీన్స్ పావు కేజీ ఇరవై, దొండకాయలు తీసుకున్నాం పావు కేజీ, చిక్కుడుకాయలు ఇవన్నీ ఇరవై ఇరవై రూపాయలండి. ఇంకా ఇవైతే కేజీ ఎనభై, అర కేజీకి కొంచెం ఎక్కువ ఉందనేసి యాభై రూపాయలు అయితే ఇచ్చుకున్నారన్నమాట. ఈ కూరగాయలు అయితే తీసుకున్నామండి. ఇంకా జెప్టోలో గ్రేప్స్ ఒకటి ఆర్డర్ పెట్టుకున్నాము, ములక్కాయలు ఆర్డర్ పెట్టుకున్నామండి. ఇంకంతే, ఇవి సంతకెళ్ళి కూరగాయలు అయితే తెచ్చుకున్నాము. ఇవైతే ఇప్పుడు సర్దుతాను. దానికన్నా ముందు మీకు ఒక ప్రోడక్ట్ అయితే చూపిస్తానండి. ఊరు వెళ్తున్నానండి. ఊరు వెళ్తాకి ఊరు వెళ్ళినప్పుడు వీడియోలు తీసుకోవడానికి ఇబ్బంది అయిపోతుంది. ఒక ట్రైపాడ్ ఉంటే బాగుండు అనుకున్నాను. నేను రెగ్యులర్గా యూజ్ చేసే ట్రైపాడ్ ఏమవుతుందంటే చాలా పెద్దదండి, అదేమో అసలు బ్యాగ్లో సరిపోవట్లేదు. అందుకనేసి మా వారితో చెప్పాను, ఏమన్నా చిన్న ట్రైపాడ్ ఏమైనా తీసుకుంటే బాగుంటుందేమో శ్రీవారు అంటే, నిన్న చాలా చూపించారనమాట. అయితే అన్ని పదిహేను వందలు రెండేసి వేలు అలా ఉన్నాయండి. అందుకు అంత రేట్ ఎందుకులే వద్దులే మానేసే అని అన్నాను. ఇంకా ఆయన పెట్టలేదేమో అనుకున్నానండి, కానీ మా వారైతే పెట్టేశారంట ఆర్డరు. మార్నింగ్ అయితే వచ్చిందండి. ఇప్పుడు దీన్ని అయితే అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను మీకు. అయితే అన్బాక్సింగ్ షార్ట్ వీడియో పెడతానండి, మీకు డైరెక్ట్గా ఓపెన్ చేసేసి ఎలా ఉందన్నది చూపిస్తాను మీకు.
ఇదిగోండి, మా వారైతే నా కోసం బుక్ చేసిన చిన్న ట్రైపోడ్ ఇది. ఇది మనము సెల్ఫీ స్టిక్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చంట. కొత్తగా ఉందండి. ఇది ఎలా యూజ్ చేయాలి అన్నది నేను నేర్చుకున్నప్పుడు మీకు అయితే చెప్తాను.
ఈ ట్రైపాడ్ ఓపెన్ చేసి మళ్ళీ వెంటనే రిటర్న్ అయితే పెట్టేశామండి. ఎందుకు అంటే ఇది నేను మెయిన్గా తీసుకోవడానికి రీజను, దీనికి రిమోట్ కంట్రోల్ అయితే వచ్చిందనమాట. అంటే ఎప్పుడు నాకు ఫొటోస్కి ఎవరొకరు హెల్ప్ అవసరం అవుతుంది కదా, ఇంకా అలా అవసరం లేకుండా నాకు నేను ఆటోమేటిక్గా రిమోట్ నొక్కుని ఫొటోస్ తీసుకోవచ్చు అనేసి తీసుకున్నాను.
ఇదిగోండి, మా వారు నా కోసం తీసుకున్న ట్రైపోడ్ ఇది.
అయితే ఇది ఏంటో డ్యామేజ్డ్ పీస్ ఇచ్చేసారండి, రిమోట్ అసలు వర్క్ అవ్వట్లేదు.
ఇది ట్రైపోడ్ ప్లస్ సెల్ఫీ స్టిక్ కింద కూడా మనం యూజ్ చేసుకోవచ్చంట.
అందుకనేసి మేము మళ్ళీ దీన్ని వెంటనే రిటర్న్ పెట్టాము.
సెల్ఫీ స్టిక్ ట్రైపోడ్ అండి. ఇది కేవలం నేను జర్నీ చేసినప్పుడు యూజ్ చేద్దాము అనేసి తీసుకున్నాను.
రిటర్న్లో ఏం చేశారంటే వాళ్ళు రీప్లేసే ఇచ్చారు, మనకి తీసుకెళ్ళిపోవడం కాకుండా ఇదే మంచిది తీసుకొస్తామని రీప్లేస్ ఇచ్చారు.
మనం దీన్ని చిన్నగా చేసేసుకుని బ్యాగ్లో కూడా పెట్టేసుకోవచ్చు.
అయితే వాళ్ళు ఏం చేశారు, మా ఇంటి దగ్గరున్న ఈ ట్రైపోడ్ని తీసుకుని వెళ్ళలేదు, కొత్తది తీసుకొచ్చి నాకు ఏమీ రీప్లేస్ చేయలేదు.
బాగుంది కదా. సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అంటండి.
కాకపోతే వాళ్ళు రిటర్న్ తీసేసుకున్నాము అన్నట్టుగా వాళ్ళు అమెజాన్లో పెట్టేశారనమాట. నేను చూస్తున్నాను వస్తారా ఈ రోజైనా వచ్చి తీసుకెళ్ళి నాకు కొత్తది ఇస్తారా అని చూస్తున్నానండి. ఎందుకంటే నాకు మళ్ళీ ఊరు పట్టుకెళ్ళడానికి కావాలి, మళ్ళీ మేము ఊరు వెళ్ళిపోతే ఎవరైనా వచ్చినా కూడా ఇవ్వడానికి కూడా ఉండదు కదా, అప్పుడు మనకు అనవసరంగా డ్యామేజ్డ్ పీస్ మన ఇంట్లో అయితే ఉండిపోతుంది. అది నా బాధ.
ఇంకైతే ఇంకోండి నైట్ పడుకునే ముందు అయితే నేను పప్పు అయితే నానబెట్టుకుంటున్నాను. రేపు అయితే పెసరట్లు వేద్దాం అనుకుంటున్నానండి, అందుకనేసి పెసలు అయితే నానబెట్టుకుంటున్నాను. ఇంకా అలాగే మేము డిన్నర్ తర్వాత వచ్చిన గిన్నెలు వీటన్నిటిని అయితే క్లీన్ చేసేసుకున్నానండి. పిల్లలిద్దరు పడుకున్నారు. ఇంకా నేను ఈ వంటగదిలో మిగతా పనులు అయితే పూర్తి చేసుకుని పడుకుంటున్నాను. ఇంకొన్ని పెసరపప్పు అయితే నానబెట్టుకున్నాను. అలాగే కారము కంటైనర్లో అయిపోయింది, సో కారాన్ని కూడా తీసుకుంటున్నాను. నేను కారం ఎప్పుడు ఇంట్లో చేసిందే వాడతానండి. అమ్మే నాకు చేయించి తీసుకొస్తుంది అనమాట, అమ్మే చేస్తుంది ఇంట్లో కారము. నేను ఆల్రెడీ కారం ఎలా చేస్తుంది అమ్మ అన్నది పుట్టింటి వ్లాగ్స్ ప్లేలిస్ట్లో అయితే పెట్టాను, చూడండి. సో ఇలాగ కారం తెచ్చుకున్నది నేను కొంచెం కొంచెంగా ఇలాగ కంటైనర్లో వేసుకుంటాను అనమాట. సో ఇదండి రోజు వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మేము కలుస్తాను. Until then bye bye.